తన తల్లికి దెయ్యం పట్టింది అని సొంత కొడుకే ప్రాణం పోయేలా కొట్టించడం ఏంటి? అది కూడా తన సొంత కొడుకు చూస్తుండగానే కర్రలతో కొడుతున్నారు. ఇదంతా కూడా తన సొంత కొడుకే చేశాడు. చాలా షాకింగ్గా ఉంది కదా. ఇక్కడ నేను ఏది కావాలని చెప్పట్లేదు, ఇది నిజంగా జరిగింది. కర్ణాటకలో జరిగిన ఈ ఇన్సిడెంట్ గురించి ఇప్పుడు దేశమంతా మాట్లాడుతుంది. ఆ వీడియోని చూస్తే అయ్యో పాపం అలా కొడుతున్నారేంటి అనేసి ఖచ్చితంగా మీకు అనిపిస్తుంది. హలో my dear friends, నేను మీ Maariupdater. మొదట దీని గురించి విన్నాక నేను కూడా చాలా షాకింగ్ అయ్యాను మీకులాగానే. అరే దెయ్యం పట్టింది అని ఒక కన్న తల్లి ప్రాణాలు తీసుకుంటామా మీరు చెప్పండి? కానీ మన దేశంలో ఇప్పటికీ కూడా ఈ దెయ్యాలు, భూతాలు, ఆత్మలు ఉన్నాయని నమ్మే జనాలు చాలా మంది ఉన్నారు. గట్టిగా మాట్లాడుకుంటే ప్రతి ఒక్కరి ఇంట్లో ఎవరో ఒకరు అమ్మ, నాన్న, నాన్నమ్మ ఇలా. అంతెందుకబ్బా, మనం బయటంతా తిరిగి సాయంత్రానికి ఇంట్లో అలా మెత్తగా పడుకున్నామే అనుకో, మన ఇంట్లో వాళ్ళు ఇలా అయితే అనుకుంటారు. ముఖ్యంగా ఈ విలేజెస్లో అయితే ఈ దిష్టి తగిలిందేమో అని దిష్టి తీయడం లాంటివి అయితే చేస్తూ ఉంటారు. నాకు తెలిసి అలాంటి అనుభవాలు మీకు ఎదురయ్యే ఉంటాయి. ఇక ఏకంగా దెయ్యం పట్టింది అంటే ఇక ఈ చేతబడి, చిల్లంగి అలాంటివి క్షుద్ర పూజలు వదిలించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ ఓపెన్ ఎక్స్చార్జిజం చేస్తేనే ఆ పట్టిన దెయ్యం వదులుతుంది అని గట్టిగా నమ్మే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ విధంగా జరిగిందే ఇప్పుడు నేను చెప్పబోయే ఒక రియల్ ఇన్సిడెంట్. అయితే ఇక్కడ ఒక దెయ్యాన్ని వదిలిద్దాం అనేసి అనుకున్నారు, కాకపోతే అది బెడిసి కొట్టి ఒక మనిషి ప్రాణమే పోయింది. మీరు కొత్త వాళ్ళయ్యి ఫస్ట్ టైం మన ఛానల్లో ఈ వీడియోని చూస్తుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సొసైటీలో ఇలాంటి తెలియని విషయాలను అందరికీ అర్థమయ్యేలా పదే 10 నిమిషాల్లో ఒక నాలెడ్జ్ మెడిసిన్ లా నా నుంచి ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. మీరు ఇప్పుడు మీ పనిలో ఉండి చూడకపోయినా పడుకోబోయే ముందైనా అసలు ఈ వీడియో ఏంటా అని ఒక్కసారి ఓపెన్ చేయండి, మీకే అర్థమవుతుంది. మరి సబ్స్క్రైబ్ చేశారా? ఇక పదండి దెయ్యం వదిలిద్దాం అని ఒక ప్రాణాన్ని తీసిన ఇన్సిడెంట్లోకి. ఇది కర్ణాటకలో జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్. 55 ఏళ్ల గీతమ్మ అని వాళ్ళ కొడుకు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఆమెకు దెయ్యం పట్టింది అని నమ్మి అదే అనుమానంతో ఈ తాంత్రికురాలతో కలిసి రాత్రంతా తనని వేధించి చివరికి ఆమె ప్రాణాలే పోయేలా చేశారు. అసలు ఈ హృదయ విదారక ఇన్సిడెంట్ కర్ణాటకలోని శివమొగ్గ జిల్లాలో హోస జంబ్రగహట్ట, కర్ణాటక పదాలు కొంచెం నోరు తిరగవు, కొంచెం అర్థం చేసుకోండి, అనే గ్రామంలో అయితే జరిగింది. ఈ జంబ్రగట్ట అనే విలేజ్ లో ఒక 55 ఏళ్ల వయసు గల గీతమ్మ అనే ఒక ఆవిడైతే ఉంది. తనకి సంజయ్ అనే ఒక కొడుకున్నాడు. చిన్నోడేం కాదు, పెద్దోడే. గత కొన్ని నెలలుగా ఈ గీతమ్మ గారికి తన మానసిక పరిస్థితి అస్సలు బాగోలేదు. ఈ చుట్టుపక్కల హాస్పిటల్స్ కి తిప్పుతున్న డబ్బు అయితే ఖర్చు అయిపోతుంది, కానీ ఈ గీతమ్మ గారికి ఆరోగ్యంలో ఎలాంటి తేడా అయితే లేదు. తన అమ్మకి ఆరోగ్యం బాగోలేకపోవడంతో ఈ సంజయ్కి రోజు రోజుకి పిచ్చి పట్టినట్లు అయిపోతుంది. ఈ సంజయ్ ఉండే ఏరియా అంతా కూడా పక్క పల్లెటూరు ప్రాంతం. ఆ విలేజ్ లో ఉన్న కొంతమంది అయితే గీతమ్మ గారి మానసిక పరిస్థితిని చూసి ఇలా అనుకోవడం స్టార్ట్ చేశారు. ఈ గీతమ్మకి దెయ్యం పట్టింది, గాలి సోకింది, అందుకే ఆమెను ఎన్ని హాస్పిటల్స్ కి చూపించినా కూడా అది తగ్గట్లేదు అని. వాళ్ళు అనుకునే విధంగానే ఈ గీతమ్మ గారి మానసిక పరిస్థితి కూడా రోజు రోజుకు తనలోని ప్రవర్తన చేంజ్ అవుతూ వస్తుంది. అదంతా గమనిస్తున్న సంజయ్కి కూడా నిజంగానే మా అమ్మకు దెయ్యం పట్టిందేమో అని అనుకుంటూ ఉండేవాడు. కానీ ఒకరోజు మా అమ్మకు నిజంగానే దెయ్యం పట్టింది అని బలంగా నమ్మాడు ఈ సంజయ్. ఇక అదే అనుమానంతో ఈ గాలి సోకిన వాళ్ళు, ఈ దెయ్యం పట్టిన వాళ్ళని వదిలించే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే కొందరిని అడుగుతూ వెతుకుతూ ఉన్నాడు. ఆ వెతుకుతూ ఉన్న సమయంలోనే ఈ సంజయ్కి ఆశ అనే అమ్మాయి ఒక అమ్మాయి పరిచయం అయింది. ఈ ఆశ అనే పేరుని బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకో మీకే అర్థమవుతుంది. ఈ ఆశ అనే అమ్మాయికి పెళ్ళైంది, తనకు ఒక భర్త ఉన్నాడు, తన భర్త పేరు సంతోష్. వీళ్ళిద్దరు కలిసి కూడా కొన్ని చిన్న చిన్న ఈ క్షుద్ర పూజలు, తాంత్రిక విద్యలు, ఈ దెయ్యాల్ని వదిలించడం, ఇలా ఓపెన్ ఎక్స్చార్జిజం లాంటివి అయితే చేస్తారు. ఒక రకమైన అదే వాళ్ళ వృత్తి అనుకోండి. వాళ్ళని కలుసుకున్న ఈ సంజయ్ వాళ్ళ అమ్మగారికి పట్టిన పరిస్థితి గురించి ప్రతిదీ కూడా వాళ్ళతో చెప్పుకున్నాడు. అది మొత్తం విన్న ఈ ఆశ, నేను మీ అమ్మగారిని డైరెక్ట్గా చూడాలి, ఫేస్ టు ఫేస్ చూడాలి, అలా చూసిన తర్వాతనే నేను తనకు ఏం పట్టిందో నేను చెప్పగలను అనేసి చెప్పింది. అదేవిధంగా మొన్న జూలై 6 మార్నింగ్ ఒక దూరపు బంధువుల చుట్టుపక్కల వారికి ఎలాంటి అనుమానం రాకుండా అయితే ఈ సంజయ్ వాళ్ళ ఇంటికి వచ్చింది. ఎవరు? ఆశ. అక్కడ సంజయ్ వాళ్ళ అమ్మగారిని కూడా చూసింది. వాళ్ళ అమ్మగారిని చూసిన ఈవిడ ఆశ ఇలా అయితే చెప్తుంది, మీ అమ్మగారికి నిజంగానే దెయ్యం పట్టింది, నువ్వు ఎక్కడ ఏ హాస్పిటల్ తిప్పినా కూడా తనకి తగ్గదు, మీ అమ్మగారికి పట్టిన దెయ్యాన్ని ఎలా వదిలించాలో నాకు తెలుసు, నేను చెప్పినట్టు చెయ్యి అనేసి చెప్పింది ఆశ. ఎలా అయినా సరే మా అమ్మగారు బాగుంటే చాలు అని ఆ మంత్రగత్తె చెప్పిన ఆశ ప్రతి ఒక్క మాట వింటూ ఉన్నాడు. ఈ ఆశ సంజయ్కి చెప్పిన విధంగానే ఈ జనసంచారం లేని పక్కనే ఉన్న ఒక ప్రదేశానికైతే ఈ గీతమ్మ గారిని వాళ్ళ అమ్మగారిని అయితే తీసుకెళ్లాడు. అక్కడ అప్పటికే పూజ కార్యక్రమాలన్నీ స్టార్ట్ చేసి పెట్టాడు. ఎవరు? ఈ సంతోష్. జూలై 6 రాత్రి 9:30 నుంచి జూలై 7 ఉదయం 1:30 వరకు, అంటే దాదాపు 4 గంటల పాటు ఈ ఎక్స్చార్జిజం దెయ్యాన్ని వెళ్ళగొట్టే పూజా కార్యక్రమం అయితే జరిగింది. అది మనం సినిమాలో చూసిన విధంగా అతి ఘోర భయానకంగా ఉంది. అక్కడ చుట్టూ ఒక పెద్ద ముగ్గు గీసి ఆ ముగ్గులో ఆ గీతమ్మ గారిని కూర్చోపెట్టి ఆమె తలపైన ఆ నిమ్మకాయలు తీసుకుని కొట్టడం, ఆ జుట్టు పట్టుకొని లాగి చెంప మీద చరవడం, దెయ్యం వదిలిస్తామనే పేరుతో వాళ్ళకి ఇష్టం వచ్చిన విధంగా ఆమెను కొడుతూ ఉన్నారు. నువ్వు వెళ్తావా వెళ్ళవా అంటూ ఒక చెక్క తీసుకొని అదే పనిగా కొడుతూ ఉన్నారు. పాపం తన మానసిక పరిస్థితి బాగలేకపోయిన గీతమ్మ గారు దాహం మంచినీళ్ళు అని అడిగినా కూడా ఇవ్వకుండా, ఇదంతా నేను కల్పించి చెప్పట్లేదు, ఆ ఇన్సిడెంట్ ఆ వీడియోలో రికార్డ్ అయింది. తన కన్న కొడుకు ముందే చిత్రహింసలు చేస్తూ ఉంది ఈ ఆశ. ఇక చివరికి గీతమ్మ గారు వాళ్ళు 4 అవర్స్ నుంచి పెడుతున్న ఆ టార్చర్ని తట్టుకోలేక అక్కడికక్కడే చనిపోయారు. కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా తను చనిపోయింది అని అస్సలు అనుకోలేదు. తన బాడీలో నుంచి దెయ్యం పారిపోయింది అనేసి అనుకున్నారు. బహుశా స్పృహ కోల్పోయింది, కొద్దిసేపటి తర్వాత లేగుస్తుందిలే అనేసి అనుకున్నారు. కానీ ఇది మొత్తాన్ని కూడా అక్కడ ఉన్న వాళ్ళ ఒక అతను మొత్తాన్ని వీడియో షూట్ చేస్తూ ఉన్నాడు. ఆ గీతమ్మ గారు ఎంతసేపు చూసినా లేవకపోవడంతో హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. ఆ హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత ఆ గీతమ్మ గారిని చూసిన డాక్టర్లు తాను చనిపోయింది అనేసి డిక్లేర్ చేశారు. అసలు ఇదంతా ఎలా జరిగింది అని ఆరా తీస్తే ఆ వీడియో ఒకటి చిన్న క్లిప్పు బయటకు వచ్చి వైరల్ అయింది, మీరు చూసే ఉంటారు. బట్ నేను ఆ వీడియోని చూపించవచ్చు, బట్ కానీ యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ కొన్ని ఉంటాయి, అందువల్ల చూపించకూడదు. ఆ వీడియోలో ఆమె అరుపులను చూస్తున్న ఆమెను కొట్టే తీరు చూస్తున్న ప్రతి ఒక్కరి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఇంకా ఏంటి అంటే సొంత కన్న కొడుకు ఆధ్వర్యంలో ఇదంతా కూడా జరిగింది. ఇక హెల్హోనూర్ పోలీస్ స్టేషన్లో అయితే కేసు అయితే ఫైల్ అయింది. మొత్తం ముగ్గురినైతే అరెస్ట్ చేశారు పోలీసులు. ఆ మంత్రగత్తైన ఆశ, ఇంకా సంతోష్, తన కన్న కొడుకైన సంజయ్, వీరి ముగ్గురుపై ఒక మనిషిని చంపారు అనే హత్యారోపణలతో కేసు ఫైల్ అయితే చేశారు. ఇక దీనిపై ఫుల్ ఇన్వెస్టిగేషన్ చేయగా అప్పుడు వచ్చిందే ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా. ఇంతకు మీరేమనుకుంటారు? నిజంగానే ఆమెకు దెయ్యం పట్టింది అనేసి అనుకుంటున్నారా? నాకు తెలిసి ఆమెకి మానసిక ఆరోగ్యం బాగలేదు. ఒక చిన్న చికిత్స చేసుంటే సరిపోయేది. ఓ మానసిక డాక్టర్ సహాయం తీసుకుని ఉంటే ఇప్పుడు ఆమె బ్రతికేది నాకు తెలిసి. కానీ మానసిక ఆరోగ్యాన్ని మన సమాజం ఇంకా సీరియస్గా తీసుకోవట్లేదు. అసలు ఎందుకు ఈ సమాజం ఇలా తయారైంది? ఒక్క కర్ణాటకలోనే కాదు, ఆల్ ఓవర్ ఇండియా మొత్తం ఇలానే ఉంది నాకు తెలిసి. తలకిందులుగా ఎర్రితనంగా ప్రవర్తిస్తే పిచ్చి వాళ్ళు అంటారు, ఎవరితో ఏం మాట్లాడకుండా ఉంటే దెయ్యం పట్టింది అంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఈ సమాజంలో మారాల్సింది ఫస్ట్ మన మైండ్ సెట్. ఒక తల్లి తన కొడుకు చేతిలో చనిపోవడం ఇక్కడ అందరినీ ఆశ్చర్యపడేలా చేస్తుంది. మనందరం కూడా ఇప్పుడు 2025లో ఉన్నాం. వైద్యపరంగా, శాస్త్రపరంగా, కంప్యూటర్ కాలంలో ముందుకు దూసుకెళ్తున్నాం. ఇప్పటికీ కూడా ఇలా మోసపోతున్నాము అంటే మనమే, మన మూఢనమ్మకాలు. ఒక మనిషి మానసిక ఆరోగ్యం బాలేదు అంటే దానికి కొట్లాట కాదు, ఇంకో మనిషి సపోర్ట్ కావాలి. ఆ మనిషి యొక్క ప్రేమ చూపించాలి, ఒంటరిగా వదిలేయకూడదు. మీ చుట్టుపక్కల వాళ్ళు ఇలా ఎవరైనా మానసిక పరిస్థితి బాగోలేక ఉంటే వారికి కొంచెం సపోర్ట్ చేయండి, మెడికల్ హెల్ప్ ఇప్పించండి. కానీ అంతేకాని ఇలాంటి దెయ్యం పట్టింది, భూతం పట్టింది అనేసి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేయకండి. ఈ వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు చూసిన తర్వాత మీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. మీరు ప్రతి ఒక్కరూ ఇలా కామెంట్లో చెప్పడం వల్ల ఏం జరుగుతుందంటే నాలో ప్రతిరోజు ఒక మోటివేషన్లా, ఒక కసిలా ఉంటుందన్నమాట. దానివల్ల నేను డైలీ వీడియోస్ చేయడానికి నా వంతు నేను కృషి చేస్తూ ఉంటా. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నుంచి మీరు ఇలాంటి షార్ట్ ఫార్మేట్లో వీడియోస్ చూడాలన్నా, నాకేమైనా కొత్త టాపిక్స్ ఇవ్వాలి అన్నా, నా Instagram user ID Maariupdater. Same ఇక్కడున్న లోగోనే అక్కడ కూడా ఉంటుంది లోగో. అక్కడ 500+ ఫ్యామిలీ మంది, అక్కడికి రండి. కామెంట్లో పిన్ చేస్తాను, అక్కడికి రండి, గట్టిగా మాట్లాడేసుకుందాం. ఇంకా ఒక తల్లి తన మానసిక పరిస్థితి బాగలేక తన బిడ్డని పుట్టి కూడా కొద్ది రోజులు అవుతుంది చంపేసింది, ఉడకబెట్టి చంపేసింది నీళ్ళల్లో. దానికి సంబంధించిన వీడియో అయితే ఇక్కడ ఉంటుంది, క్లిక్ చేయండి. అలాగే ఒక తోడుకోడల మీద కోపంతో తన కూతుర్ని చంపేసింది, తన సొంత పిన్ని గొంతు కోసేసింది. ఆ వీడియో కావాలన్నా ఇక్కడ ఉంటుంది, క్లిక్ చేయండి. అన్నిటికీ మించి నేను చెప్పే విధానం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై భారత్. Signing off, Maariupdater.